Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పాస్తా. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండి. ఒక 10-20 మినిట్స్లో అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఎలా చేద్దామో చూద్దాం. నేను ముందుగా అయితే ఇలా తగినంత పాస్తా తీసుకోవాలి. తగినంత పాస్తా తీసుకొని నేను ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బౌల్లో వాటర్ పెట్టాను. అవి హీట్ ఎక్కాక అందులో పాస్తా వేసుకోవాలి. పాస్తా వేసుకొని ఒక 10 మినిట్స్ అలా పెట్టుకొని దించేసుకోవాలి. అది పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ముగుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాతకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాతకి అవి కలుపుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ గిన్నె వేసుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఒక 2 మినిట్స్కి మళ్ళీ కలుపుకోవాలి. ఆ తర్వాత అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అడుగంటకుండా కలుపుకోవాలి. గ్యాస్ కూడా స్లిమ్గా పెట్టుకోవాలి. లేదంటే తొందరగా మాడిపోతుంది కదా. ఆ తర్వాత టమాటో వేసుకోవాలి. టమాటో కూడా ఒకటే కట్ చేసుకున్నాను నేను, ఒకటే టమాటో వేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంచెమే కాబట్టి. ఆ తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచాను. ఆ తర్వాత ముందుగా మనం పాస్తా వేడి నీళ్ళకి వెళ్ళి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి అది ఉడికిందా లేదా మూత తీసి చూసాను నేను. కొంచెం కొంచెం ఉడికింది. తర్వాత 5 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కారం, సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. అడుగంటకుండా కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది కాబట్టి మెత్తగా కావడానికి కోసం నేను అలా అన్నాను. మెత్తగా అయితే పాస్తా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను. కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచి మాడిపోకుండా మూతపై వాటర్ పోసాను. చూసారా ఎలా అయిందో, ఎలా వస్తుందో, చాలా బాగుంటుందండి. అడగంటకుండా ఇలా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుంటే ఆ తర్వాత చూసారా ఎలా మరిగాయో. ఆ తర్వాత ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత పాస్తా వేసుకోవాలి. పాస్తా వేసుకొని ఇలా కలుపుకుంటే అంతే అండి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్ పాస్తా. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారా ఎలా అయిందో, మూత పెట్టి 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా అవుతుంది. మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది.
చాలా బాగుంటుంది. నేను ఒక 5 మినిట్స్ అలా ఉంచుకున్నాను స్టవ్ పై. అలాగే ఉంచుకొని ఒక 5 మినిట్స్ తర్వాత లెమన్ తీసుకున్నాను. లెమన్ వేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, వేడి వేడి పాస్తా రెడీ. ఆ తర్వాతకి ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్ ప్లస్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, బాయ్ ఫ్రెండ్స్. వేడి వేడి పాస్తా బాయ్. ప్లీజ్.